Hi friends, welcome to Kavitha's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎక్కువ మసాలాలు ఏం లేకుండా సింపుల్గా మటన్ పులుసుని మంచి రుచిగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఇది వేడి వేడి రైస్లోకి, బగారన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా బాగా నచ్చుతుంది. ముందుగా మన ఛానల్ని చూస్తున్న కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వంట మిస్ అవ్వకుండా మీరు ముందుగా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మనం వంటలోకి వెళ్దాం. నేను ఈ మటన్ పులుసు చేయడానికి ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు మటన్ చాప్స్ని తీసుకున్నానండి. మటన్ చాప్స్ అయినా పర్లేదు, మటన్ అయినా ఏదైనా పర్లేదు, కానీ మనకు బోన్తో ఉండాలి. విత్ బోన్తో చేస్తే మనకు మటన్ పులుసు అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మనం పులుసు చేయడానికి తొందరగా అవ్వడానికి మనం కుక్కర్లో చేస్తున్నాము. 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో కబాబ్ చిన్నీలు ఒక హాఫ్ టీ స్పూను, లవంగాలు ఒక హాఫ్ టీ స్పూను, 7 నుంచి 8 వరకు మిరియాలు వేసుకోవాలండి. 2 చెక్క వేసుకోవాలి. టీ స్పూన్ వరకు స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలండి, అదే బండ పువ్వు. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత అందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత మనకు ఉల్లిపాయ తొందరగా మగ్గడానికి ఇక్కడ 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నాను. ఉప్పును వేసుకోవడం వల్ల మనకు తొందరగా ఉల్లిపాయ మగ్గిపోతుంది. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. తర్వాత మూత తీసి చూడండి, ఆల్మోస్ట్గా మనకు ఉల్లిపాయ మగ్గిపోయి ఆయిల్ బయటికి సపరేట్ అవుతుంది. ఒకసారి కలుపుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఫ్రెష్ వేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు మటన్ని తీసుకున్నాం కదండి. మటన్ను క్లీన్ చేసేసుకొని ఇందులో వేసుకోవాలి. మటన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మటన్లోంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపి ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు మూత పెట్టి చూడాలండి. తర్వాత చూడండి, ఇందులోంచి ఆ వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది మటన్లోంచి. చూడండి, ఇక్కడ ఒక గుప్పెడు పుదీనాకును వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును వేసుకున్నాక ఒక 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. మనము చేసేది మటన్ కాబట్టి మనకు కారం ఎక్కువగానే పడుతుంది. ఇంకా స్పైసీ ఎక్కువ తినాలనుకునేవారు కొంచెం కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం పులుసు చేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కారం వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టాలి. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మనకు పులుసు కాబట్టి 2 గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. చూపిస్తున్న గ్లాస్తో నేను 2 గ్లాసుల వరకు వాటర్ పోసిన. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోవాలండి. నాకు ఉప్పు తగ్గినట్టు అనిపించింది. ఉప్పును ఒకసారి వేసుకొని కొత్తిమీర పుదీనాకును వేసేసి ఒకసారి బాగా కలిపేసి మనం మూత పెట్టేసుకొని, మనం విత్ బోన్తో చేస్తున్నాం కాబట్టి ఒక 6 నుంచి 7 వరకు విజిల్స్ రావాలండి. విజిల్ వచ్చేంత వరకు మనం ఆ గ్యాప్లో మనము ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో కొబ్బరి తీసుకోవాలండి. హాఫ్ చెక్క వరకు కొబ్బరి తీసుకున్నాను. ఒక 2 టీ స్పూన్ల వరకు గసాలు తీసుకున్నానండి. తీసుకొని వాటిని దూరగా వేయించుకొని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి, మనకు పేస్ట్ తయారైంది. ఇప్పుడు 6 నుంచి 7 వరకు విజిల్స్ వచ్చాయండి. విజిల్స్ రాగానే విజిల్ ఆవిరి తీసేసి విజిల్ తీసి చూడండి, ఇప్పుడు కర్రీ ఆల్మోస్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి మూత తీసేసాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందాక మనం చేసి పెట్టుకున్న కొబ్బరి గసాలు పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి గసాల పేస్ట్ని ఇందులోకి యాడ్ చేయడం వల్ల మనకు గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. వేసిన తర్వాత ఒకసారి మొత్తం ముక్కకు పట్టేటట్టు మసాలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని మనం కర్రీ ఉడికించుకోవాలండి. లేదంటే మసాలా వేసిందంతా అడుగు పట్టేస్తుంది. తర్వాత ఒక కప్పు వరకు మనము చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుసు కదండి, చింతపండు రసాన్ని వేసుకోవాలి. మొత్తం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనము ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. లేదంటే అడుగు మొత్తం మాడిపోతుంది. అడుగు మాడిపోతే కర్రీ టేస్ట్ అంతా మారిపోతుందండి. కాబట్టి మనము ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ కర్రీని ఉడికించుకోవాలి. తర్వాత ఇందాక జార్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ముక్క మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మటన్ని ఒకసారి బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్గా మనకు మటన్ ముక్క అనేది ఉడికిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర ఆకుని వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు గ్రేవీని దగ్గర పడేంత వరకు మరగనివ్వాలండి. పులుసు అనేది కొద్దిగా చాలా పల్చగా ఉందండి. కొద్దిగా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, మూత తీసి ఇప్పుడు మనకు ఆల్మోస్ట్గా గ్రేవీ రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. చూడండి, ఒక పోర్కు సహాయంతో కానీ చాకు సహాయంతో కానీ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. మనకు చాలా బాగానే ఉడికిపోయిందండి ముక్క. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మనం గ్రేవీని సర్వ్ చేసుకోవాలండి. వేడి వేడి రైస్లోకి, వేడి వేడి పుల్కాలోకి, బగారన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ గ్రేవీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా వెరైటీ కుకరీస్ కోసం కవితాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Kavitha's Kitchen. Thank you.